అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈరోజు మనం మరొక చక్కటి ఔషధి మొక్క, మనం ఇది ధూపం మొక్క గురించి మాట్లాడుకుందాం. దీని పేరు వచ్చేసేసి రాగి హంస అంటుంటారు. ఇది సరిగ్గా చూస్తున్నారు కదా మీరు, ఇది వచ్చేసేసి పచ్చిగా ఉన్నది, ఇవాళ తీసుకొచ్చిన చిన్న ముక్క. ఇది మనం ఇంత ముందుకే సేకరించేసి ఆరబెట్టుకొని రెడీ చేసుకున్న ముక్క అనమాట. ఇది మనము సమూలంగా తీసుకొని వస్తే చిన్నది, ఇది గడ్డి మొక్క అయినది. మీరు సరిగా చూస్తే గడ్డి మొక్క ఇది. దీని వేర్లు, దీని ఆకారం, దీన్ని చూడండి, ఇది చిన్నగా ఉంటుంది, ఇంకొంచెం పెద్ద కూడా పెరుగుతుంది అనుకోండి. ఇది మీరు ఎక్కువగా కూడా ప్రవహిస్తున్న నీటి ప్రవాహానికి దగ్గరలో కూడా ఉంటుంది. ప్రవహిస్తున్న నీటి పక్కన బండలు ఉంటాయి కదా, ఆ బండల పైన కూడా చిన్న పాకర వస్తే పాకర మీద కూడా పెరుగుతుంది. ఇది చిన్న చిన్న బండల మధ్యలో వచ్చేసి చిన్న చిన్నగా మట్టి పేరుకుపోయి ఉంటుంది కదా వండు, ఆ వండులో కూడా వస్తుంది. మీరు వచ్చేసి సహజంగా వచ్చేసి కాలువ పక్కల పోటీ కానీ నదీ వైపులో కానీ ఇవన్నీ కూడా ప్రవహిస్తున్న ఏదైతే నీరు ఉంటే ఆ నీటి పక్కన ఎక్కువ కూడా కనిపిస్తుంది. ఇది ఏది కనిపించినా కానీ, మీరు ఎక్కడ కనిపించినా కానీ ఈ రాగి హంస అనే ఔషధి మొక్కని మీరు తీసుకొని వచ్చేసి దీన్ని మీకు ఎలాంటి నెగిటివ్ ఉన్నా సరే, అది చేతవడి కావచ్చు, బాణవతి కావచ్చు, క్షుద్రప్రయోగం ఏదైనా సరే కావచ్చు, మీకు గాలిపీడలు కావచ్చు, అనుకోకుండా వచ్చేసి మనకు రకరకాల గాలిపీడలు, భూత ప్రేత పిశాచ గాలిపీడలు, ఎలాంటి గాలిపీడలు అయినా సరే రావచ్చు. లేదని చెప్పేసి అంటే అనుకోకుండా మన మీద ఎవరైనా దిగడూడిపేసే ఎగనూకి ఏదో ఒకటి రకంగా చేయొచ్చు. ఎలాంటి నెగిటివ్ అయినా సరే మీ ఇంట్లోకి పంపించినా కానీ దీని నుంచి మనం వచ్చేసి ధూపం పొడి చేసుకొని ఇంట్లో ధూపం వేసినట్లయితే మనకు విశేషమైన మంచి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతటి నెగిటివ్ ఉన్నా కానీ అది ఇంట్లో నుంచి పారిపోతుంది. అంత అత్య ఉన్నతమైనది ఈ దివ్య ఔషధ మొక్క. దీన్ని మనం తాయెత్తులో కూడా వాడుకోవచ్చు. దీని వేర్లు కానీ, దీని ఆకులు కానీ, దీని కాండం కూడా మనము తాయెత్తుల్లో కూడా వాడుకోవచ్చు. తాయెత్తుల్లో కూడా దివ్యంగా విశేషమైన పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రాగి హంస అనే ఔషధ మొక్క. దీన్ని మనం రెండు రకాలుగా వాడుతాం. ధూపం పొడిగా వాడతాము, తర్వాత తాయెత్తుల్లో కూడా వాడతాము. మీకు ఎక్కడన్నా కనిపిస్తే తీసుకొని వచ్చేసి ధూపం వేసుకోండి. దీంట్లో గుగ్గిలము, మైశాసి, సాంబ్రాణితో వేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒక్కటి కలుపుకొని కూడా వేసుకోవచ్చు.
మీకు ఇంటి దగ్గర వచ్చేసి మనం తెలంగాణలో ఊదు అంటుంటాం, సాంబ్రాణి. అది వచ్చేసి ఇంతవరకు కొంతవరకు తీసుకొని వచ్చి దంచండి. దంచేసిన తర్వాత అదో చిటికడు ఈ ఆకుపొడి కూడా ఒక చిటికడు కలిపేయండి, వేసేస్తే సరిపోతుంది. మనం మన మఠం తరపు నుంచి ఇచ్చే మనకు ధూపం పొడి ఉంటుంది కదా, ధూపం పొడిలో వచ్చేసేసి మొదటగా 54 మూలికలతో మనం తయారు చేసాము. ఇప్పుడు 108 మూలికలతోటి మనము పూర్తి గుణంగా ఔషధి మొక్కలు 108 మూలికలు ఇప్పటి వరకు చేరాయి ధూపం పొడిలో. ఇంకా కూడా ధూపం పొడిలోకి ఇంకా మూలికలు దొరుకుతుంటే సేకరిస్తూ ఉంటాను. ఇంకా పాజిటివ్గా, ఇంకా దివ్యంగా, ఇంకా శక్తివంతంగా తయారు చేస్తూనే ఉంటాను. నాదొకటే అభిమతం, మీకు మంచి రిజల్ట్ రావాలి అంతే. అంతే, మీరు బాగుంటే చాలు, నేను బాగున్నట్టే. ఎందుకని చెప్పేసి అంటే మీరు ఎంత బాగుంటే నన్ను అంత బాగా చూసుకుంటారని మాత్రం నాకు అంత నమ్మకం అనమాట. పలానా ఆయన దగ్గరకు అయిన తర్వాత ఆయన చేసిన సాయం వల్ల మేము బాగుపడ్డామని చెప్పేసి అని మనస్తృప్తి ఉంటే చాలు, నాకు ఇంకేం అవసరం లేదనమాట. ఇక ఈ మూలికను వాడుకునే విధానం తెలుసుకున్నారు కదా. సేకరించే విధానంకి వస్తే మీరు ఎప్పుడు కనిపించినా కానీ ఈ మూలికను కనిపిస్తే మీరు అప్పటికప్పుడే సీరియస్ తీసుకోవచ్చు. పంచాక్షరి 10,000 ధరపోయాలి. గుర్తుపెట్టుకోండి, శంకరుని మించిన దైవం లేదు, పంచాక్షరి మించిన మంత్రం లేదు మిత్రులారా. ఎప్పుడైనా సరే ఒక ఔషధ మొక్క మనం ఏదే రకంగా తీసుకోవాలని చెప్పేసి అంటే కనీసం మనకు మంత్రాధికారం ఉండాలి. తాంత్రికంగా ఏది మీకు కొద్దో గొప్ప ఫలితాలు ఇవ్వాలి అంటే మీకు మంత్రాధికారం లేకపోతే మీరు చేస్తున్న క్రియ యొక్క శక్తి, క్రియ యొక్క ఫలితాలు భైరవస్వామి స్వీకరిస్తాడా అనేది మనకు శాస్త్ర ప్రమాణం. అందుకోసం అని చెప్పేసి అని నేను మరీ మరీ చెప్తుంటాను, మీరందరూ కూడా చెయ్యండి. ఇది అన్నీ కూడా పంచాక్షరి జపం చేయండి. పంచాక్షరి జపం వచ్చి 10,000 సంఖ్య దారబోయండి. ఇది సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ వృక్షరాజాన్ని సంకల్పం పెట్టేసేసి మీకు వీలైతే ఆ రోజు సంకల్పం చెప్పిన రోజు వచ్చేసి అప్పటికప్పుడే ఒక ఎర్రదారం ముక్క కట్టి రాత్రి 9 తర్వాత కూడా పోతే కూడా దివ్యాంగమైన ఫలితాలు ఇస్తూ ఇది మీకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఇది చేసుకోవడానికి ధూపము, దీపము, నైవేద్యము, అష్టగంధము, పసుపు, కుంకుమలతో పూజించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మీరు శాస్త్రపరంగా తీసుకొని వచ్చినట్లయితే అత్యంత ఉన్నతమైన ఫలితాలు ఇస్తుంది ఈ వృక్షము. ఇది ఏడ కనిపించినా కానీ చూడడానికి గడ్డి ముక్క లాగానే అనిపిస్తుంది, కానీ పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడంలో సూపర్ పాజిటివ్ ఉంటుంది ఈ ఔషధ ముక్క. ఎక్కడ కనిపించినా కానీ సేకరించేసి వాడుకోండి, సంవత్సరం మొత్తం కూడా వాడుకోవచ్చు. మీకు సర్వే జన సుఖినో భవంతు, మీకు శుభాలు చేకూరాలని చెప్పేసి అని కోరుకుంటూ నేను మీ SADHAK Mahesh, తాంత్రిక పాఠశాల. నర్మదే హర్ నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు.